కిలా కూర పడతాయి కావచ్చు. ఎంత డ్యామ్లో చేప కదా,
ఎడ చెరువు తెగిందిరే,
ఏదో సీరు చేసి పర్లేదులే.
బోరని పిల్లికెళ్ళి దిగి ఉంటుంది ఏదన్నా చెరువు గంటి పడి.
అది తీసుకుంటుందా చేపలు?
చూడండి ఫ్రెండ్స్, ఇసురులో ఎత్తానికి వెళ్తుండో.
కొట్టిపోయాక కొట్టిపోయి కదా
గోదావరి చూడు ఎట్ట పెరిగిందో చూద్దాం, ఎట్లా పడతాయి చేపలు. కొంచెం దిగు లోపలికని. పడయా?
పడ్డాయి పడ్డాయి. మా గోదావరిలో చేపలు లేకుండా ఉంటాయా? చూడండి ఫ్రెండ్స్,
ఏ చేపలు చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎట్లా పడ్డాయో, అన్నీ రవ్వులే.
నెక్స్ట్ వీడియో కోసం మళ్ళీ రెడీగా ఉన్నామండి. ఇంకా వీడియో తెచ్చావా? ఇంకా ఏం బతికారా?
అదే కాబోయే
వస్తున్నాడు.
చేపలు బతికేస్తానికి ట్రబ్ కూడా తెచ్చుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, చేపలు బతికెత్తానికి టబ్బు కూడా తీసుకొచ్చాం, రవాటల్ని. ఇంకైపోయినాయా?
ఇంకోటి ఉందా?
అయిపోయినాయి. రైట్ ఫ్రెండ్స్, మళ్ళీ పోతాండు.
చేప కనీసం అంటే ఒక ఒక రెండు కిలోల దాకా పట్టుకురావాలా మీకోసం.
ఇగో ఇట్ట చదువుకొని ఈసారి మీదకి ఎత్తనవా? అడియా ఒక వాటి ఫస్ట్ వాటి మిస్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ రెండో వాట వేస్తుండు. కొంచెం దారి మీద అయ్యి సరిపోద్ది దాడికి. పడ్డాయి. మూతులు ఆడుతూనే ఉన్నాయి ఇక.
చూడండి నేను వచ్చినాయి రే, నేను వచ్చినాయా?
రెండు మూడు వచ్చినాయి.
పెద్ద
పెద్ద వెయ్యంగానే దూకినట్టున్నాయి. వెయ్యంగానే వేరే కాడ దూకినాయి చేపలు బయటకు అనేసి ఫస్ట్
చేపలు నేను బయట అలా పెద్ద పడుతున్నాయి నాకు అర్థం కాక కొత్త ఏం చేపలు
ఉన్నాయి. పెద్దవి కూడా పెద్దవి కూడా తిరుగుతూనే ఉన్నాయి.
ఎందుకంటే పెద్ద పడుతుంది.
ఏ ఇంకొక వాటి గబని పొద్దుపోతుంది, చీకటి అవుతుంది మళ్ళా.
చూడండి ఫ్రెండ్స్, ఈ రకం చిక్కు పడుతుంది, అప్పుడప్పుడు తీసుకోవాలి, లేకపోతే మాత్రం చేపలు పోవడం మొత్తం సిక్కు సిక్కు పడుతుంది వాటు.
చేపలు కూడా పడవు,
అట్లా సరి చేసుకోవాలి, లేకపోయిందంటే చేపలు పడ్డా వెళ్ళిపోతాయి.
చేపలు పడ్డాయి కానీ కానీ
ఇటు మొత్తం సరి చేసుకోవాలి, ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి.
ఇది మావాడు వాళ్ళ నా వాళ్ళకి ఏం లేదు.
ఓకేనా రైటా?
రైట్
మావాడు ఇంకొకటి రాలేదు, మావాడు ఇంకొకటి రాలేదు, ఇంకొకటి వేస్తాడు.
ఇంకొకటి రాలేదు మావాడు.
ఈ పెద్ద కొడుతుంది దారి మీద, ఆడికి పోవాలి, ఆడికి పోవాలి. ఇంకొక వాటి ఆడే
ఆడేమన్నా చేప పడింది పెంచండి మాట.
కిందకి అయిపోయినా కానీ దారి మీద ఖచ్చితంగా దారి మీద పడితే పడతాయి చేపలు.
చాలా
ఎక్కుతుంది, మూడు ఇసురాళ్ళు అయితే సరిపోతాయి, ఏడొకటి ఆడొకటి ఆడొకటి. వెయ్యి ఆ దారికి వెయ్యి, కొంచెం కిందకి దిగు, అటుగా ఇటెయ్యి, నీ సూటికి వెయ్యి. అటే
వాటర్
కొంచెం జరుపు.
మూడు
మూడు
ట్రిప్కి మూడు వస్తున్నాయి
చాలు, మూడు పడ్డాయి చాలు.
అది
ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు సార్. ఇంకా ఫోన్లో ఛార్జింగ్ ఉంటే మంచిగా తీసుకోవాలి కానీ వీడియోలు.
లాస్ట్ వాటర్ పడతాం కానీ
చూడండి ఫ్రెండ్స్, పొద్దుపోయింది, లేకుంటే మంచి వీడియోలు తీసుకోవాలం.
లేకపోతే మంచిగా
పొద్దుపోయేస్తాం.
చీకటి అవుతుంది. రేపు ఆదివారం, రేపు సండే కదా, రేపు సండే కోసం కదా చేపలు పడుతుంది.
చీకటి అయింది, లేకుంటే రేపు సండే చేపలు అమ్మద్దు.
నేను మారి పని తీసుకుని పైకి వెళ్తా, చికెన్ తీసుకుని నేను వస్తాను.
నేను ఏడేస్తా, కొంచెం లోపలికని దిగు. వాళ్ళు ఇచ్చుకోలేదు. చూసారు ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడే సెట్ చేసుకుంటేనే సెట్ అవుతుంది, లేకుంటే ఇదే ప్రాబ్లం అవుతుంది.
సారీ ఫ్రెండ్స్, పోయింది
అదే ఎప్పటికప్పుడు సెట్ చేసుకోవాలి, లేకపోతే ఎట్లనే అవుతుంది.
ఉంటుంది అప్పుడు తెచ్చింది.
అప్పుడే గుద్దుతున్నాయి
సారీ ఫ్రెండ్స్, ఇంత మంచిగా వస్తుంది కానీ మీకోసం క్షమించండి. అప్పుడప్పుడు ఎట్లా అయిపోయింది.
దారులు ఎక్కుతున్నాయి పెద్ద పెద్ద చేపలు. కానీ ఆ దారి మీద వేయాలంటే ధైర్యం సరిపోవట్లేదు మాకు.
అలాగే అంటే
చేపలు చూడండి ఫ్రెండ్స్, ఒకటే దెబ్బకి ఐదు ఆరు పడ్డాయి.
చేపలు ఒకటి ఇది అట్లా కుదొచ్చి పాట చేపలు తీసేసి
చూడండి ఫ్రెండ్స్, వెళ్ళిపోతుండవు.
ఆడు వస్తాడు. మంచి ఇద్దరం కలిసి ఒక వేట
అయిపో, నువ్వు అయిపో ముందు పోయి.
ఇద్దరం వెళ్తాం. ఆహా వీడియో కదా, ఆహా ఇద్దరం వెళ్తాం.
ఇద్దరు ఇద్దరు కనబడరు.
ఇగో ఇంకొక హీరో రెడీ చేస్తాను వాళ్ళనే. ఏ మా మూడో వేటగాడు. నువ్వు ఇటే వెయ్యి
చేస్తా
మారి యాత్రటు.
మొత్తం ఆడికి చేయమాట
సరే మరి నీ ఇంట్లో పడుతుంది, దారి మీద పడాలి.
ఇది కట్టేసా మోసా మోసా కట్టేసి.
ఇది ఇంకొంచెం పడాలి అటు. పడ్డాయి ఫ్రెండ్స్.
కోట
అయ్యి దారి మీద పడాలి.
కొంచెం లోనికి వెళ్ళు. ఏం కాదు, దాని మీద దెంగు. వచ్చినారా వాటు అంటే మంచిగా వేసినా కానీ భయంతో
పెద్దవాళ్ళు తీసేటోడిని కాదు.
నాలుగుల కన్నా నాలుగుల కన్నా ఏం పడతాయి దాంట్లో, ఇవన్నీ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోవా?
మోసం జరిగింది ఫ్రెండ్స్, చచ్చిపోతున్నాయి. చచ్చిపోయేటప్పుడు
చచ్చిపోతున్నాయి, రేపటిదాకా బతుకునేటట్లు ఇవి.
ఇంకా చచ్చిపోయిన
ఇంకెళ్ళిపోతున్నాం ఇంటికి, చీకటైంది.
ఈ కూరలో మళ్ళీ ఇంకా ఈ మళ్ళీ
పొద్దుగలక ఉంటాయి ఇంకా కూర.
ఎవడదాం మళ్ళీ ఐదు కిలోలు మళ్ళీ మళ్ళీ ఐదు కిలోలు ఇంకా మళ్ళీ ఐదు కిలోలు రా.
చేప.
నేను అనుకున్నాను.
మీకెట్ట పడ్డాయి?
కిలా
పొడవడేస్తావు పోసినట్లు.
కూర పడతాయి కావచ్చు. ఎంత డ్యామ్లో చేప కదా
ఎడ చెరువు తెగిందిరే,
ఏదో సీరు చేయడం పర్లేదులే.
బోరన పిల్లికెళ్ళి దిగి ఉంటుంది ఏదన్నా చెరువు గండి పడి.
అది తీసుకుంటుందా చేపలు?